చాలా పెద్ద కంపెనీ, ఇండియాలో నెంబర్ 1 కంపెనీ. 8 డిగ్రీల ఉష్ణోగ్రతను, టెంపరేచర్ తగ్గిస్తుంది.
పౌల్ట్రీ ఫామ్ ఎగ్జిబిషన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మా గ్రూప్లో వచ్చేసి చార్మినార్ సిమెంట్ రూఫింగ్ షీట్ అనేది ఒక భాగము. చార్మినార్ సిమెంట్ రేకులు అనేది నియర్లీ 75 సంవత్సరాల నుంచి పౌల్ట్రీ రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నమాట. ఈ సిమెంట్ రేకుల్లో మేము పయోనీరు ఎంటైర్ మా రాష్ట్రంలో, మా ఎంటైర్ దేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోనే ఈ కంపెనీ స్టార్ట్ అయిందనమాట. చార్మినార్ రేకులు అనేది ఈ బ్రాండ్. ఈ బ్రాండ్లో కొత్తదనం, టెక్నాలజీ ఉపయోగించి ఇప్పుడు కొత్తదనం తీసుకొచ్చాము. దీంట్లో రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు మామూలు సిమెంట్ రేకుల షీట్కి అల్ట్రా కూల్ అనే ప్రోడక్ట్ వచ్చిందనమాట. దీనివల్ల ఏంటి ఉపయోగాలంటే, ఇది పాలిమర్ బేస్డ్ పెయింటింగ్. ఈ పాలిమర్ బేస్డ్ కోటింగ్ వల్ల అప్రాక్సిమేట్లీ అప్ టు 8 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గిస్తుంది మీకు. మీ కోళ్లకు ఉష్ణోగ్రత ఆల్మోస్ట్ అప్ టు అంటే 5 నుంచి 4 లేకపోతే 6 డిగ్రీలు మీకు ఉష్ణోగ్రత డిఫరెన్స్ మీరు చూస్తారు మీ కోళ్ళ ఫారం లోపలికి బయటికి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి పేరు వచ్చేసి చార్మినార్ అల్ట్రా కూల్. బయట మీరు ఎక్కడైనా మీరు మా కంపెనీ సంప్రదించవచ్చు. ఎక్కడికైనా మేము భారతదేశ వ్యాప్తంగా ఎక్కడికైనా సప్లై చేస్తాము ఇది మేము. ఇందులోనే చార్మినార్ సిమెంట్ రేకుల్లోనే మేము కలర్ షీట్స్ లాంచ్ చేసామన్నమాట. ఇవేంటివి అంటే చార్మినార్ షీట్ పైనే కలర్స్ వస్తాయన్నమాట. బేస్డ్ ఆన్ your requirement, me requirement తగినట్టు దీంట్లో ఒక 4 కలర్లు ఉన్నాయి. Green, yellow, blue and maroon red అనేవి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి వాటర్ రిపెలెంట్ చార్మినార్ షీట్ అంటారు. సో ఇది కూడా కోటెడే, పైన వాటర్ రిపెలెంట్ అంటే వాటర్ అనేది నిలబడదు దీంట్లో, వాటర్ రిపెలెంట్ అంటారు. సో that మీకు వాటర్ నిలబడకుంటే మీకు లోపల ఇంబు రావడం కానీ, నల్లగా అవ్వడం కానీ, ఫంగస్ ఫామ్ అవడం కానీ జరగదన్నమాట. ఈ ఎక్స్పోలో మీరు మా ప్రోడక్ట్లో 2 మేజర్ ప్రోడక్ట్ని మీరు చూడొచ్చు. ఒకటేమో అల్ట్రా కూల్, ఒకటేమో వాటర్ రిపెలెంట్ షీట్. రైతులకు ఎస్పెషల్లీ ఉపయోగపడేది పౌల్ట్రీ రైతులకు అల్ట్రా కూల్ ప్రోడక్ట్, మీకు టెంపరేచర్ డిఫరెన్స్ కోసం. ఇంకొకటేమో వాటర్ రిపెలెంట్, మీ వర్కర్స్కి కానీ లేకపోతే ఎక్కడైతే మీరు ఇంబు రాకుండా చూసుకోవాలనుకుంటే మీ గోడౌన్లకు కానీ ఈ వాటర్ రిపెలెంట్ షీట్ మీరు యూజ్ చేయొచ్చు. బిర్లా న్యూ లిమిటెడ్లో సిమెంట్ రేకులే ఉత్పత్తే కాకుండా అన్ని రకాల బిల్డింగ్ మెటీరియల్ ప్రోడక్ట్స్ ఉత్పత్తి అవుతున్నాయి. Aerocon blocks, Aerocon panels, cement board, paints, construction chemicals, అలాగే మన పారాడోర్ వుడెన్ ఫ్లోరింగ్ అన్నమాట. రైతులకు ఉపయోగపడ ఎక్కడైనా మీరు మీ మీ కట్టడాల్లో మా ప్రోడక్ట్స్ మీరు ఉపయోగించుకోవచ్చు. మా బిల్డింగ్ ప్రోడక్ట్స్ అండి మొత్తము pipes and fittings, construction chemicals, putty, అలాగే పెయింటింగ్, అలాగే పారాడోర్ అని వుడెన్ ఫ్లోరింగ్, వాలింగ్కి వచ్చేసరికి ఏరోకాన్ బ్లాక్స్, ఏరోకాన్ ప్యానల్స్. సో అన్ని బిల్డింగ్ ప్రోడక్ట్ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. మా సిమెంట్ రేకులులో కలర్ రేకులు రాంచడం వల్ల మీ ఇంటి పైకప్పులో కూడా యూజ్ చేయొచ్చు. పౌల్ట్రీ ఫార్మ్స్కి మాత్రమే కాకుండా దీనిలను మీ షాపుల ముందర కానీ యూజ్ చేయొచ్చు. ఎక్కడైతే మీరు ఇనుప రేకు యూజ్ చేస్తారో అక్కడ దీన్ని యూజ్ చేయడం వల్ల మీకు టెంపరేచర్ డిఫరెన్స్ వస్తుంది. అంత వేడిగా ఉండదు సిమెంట్ రేకులు అనేటివి. ఇందులో క్వాలిటీ కూడా హై స్టాండర్డ్తో డెవలప్ చేయబడుతుంది.
నా పేరు Surendra అండి. మన కంపెనీ వచ్చేసి ఇప్పటికీ 77 సంవత్సరాల కంపెనీ అండి. మన కంపెనీలో ప్రజెంట్ వచ్చేసి సిమెంట్ రేకులతో పాటు నాణ్యతమైన సిమెంట్ రేకులు వచ్చాయి. అంటే అల్ట్రా కూల్ ఫైబర్ సిమెంట్ రేకులు వచ్చాయి. ఇది 8 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. దీనిలో అల్ట్రా పాలిమర్ అనే ప్రోడక్ట్తోని మనం తయారు చేస్తున్నాము ఈ ప్రోడక్ట్ని. ప్రజెంట్ ఈ కంపెనీ వచ్చేసి మన ఇండియాలో చాలా నెంబర్ 1 కంపెనీ. అత్యుత్తమైన నాణ్యతమైన కంపెనీలో చెప్పాలంటే చార్మినార్ రేకులు అనేది చాలా పెద్ద కంపెనీ, ఇండియాలో నెంబర్ 1 కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి 1947లో స్టార్ట్ అయింది. దీంతో పాటు మొదట్లో మన కంపెనీ వచ్చేసి నార్మల్ సిమెంట్ షీట్స్ తయారు చేస్తుండేది. ఇది ఎక్కువ వాడకం అనేది కోళ్ళ ఫారంలకి, మేకల ఫారంకి, డైరీ ఫార్మ్కి వాడుతున్నాము. ఇది చాలా నాణ్యతమైన ప్రోడక్ట్ అండి. ఇది ఫైబర్ మిక్సింగ్తో తయారవుతుంది. ఇందులో ఎక్కువగా మనకు ఫైబర్తోని పల్పుతోని ఎక్కువగా మనకు ఈ మెటీరియల్ యూజ్ చేస్తుంటారు కంపెనీ వాళ్ళు. ఇది యాక్చువల్గా వచ్చేసి వీడు వెయిట్ అనేది చాలా తీసుకుంటుంది. ఎక్కువ కూలింగ్ అనేది కోళ్ళకి కూలింగ్ అనేది చాలా ఇస్తుంది. లాస్ట్ లాంగ్ 40 ఇయర్స్ వరకు ఉంటుంది. మన అల్ట్రా కూల్ ఫైబర్ సిమెంట్ అనేది లాస్ట్కి 4 సంవత్సరాలు తీసాం కంపెనీలో. ఇది యాక్చువల్గా 8 డిగ్రీల ఉష్ణోగ్రతను టెంపరేచర్ తగ్గిస్తుంది. దీని ద్వారా కోళ్ళ యొక్క నాణ్యత లైఫ్ టైం పెరుగుతుంది. దీని ద్వారా మనకు ఎక్కువ కోళ్ళను ఉత్పత్తి చేయవచ్చు. అల్ట్రా కూల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లోకి వచ్చింది. ఎక్కువగా మేము కోళ్ళ ఫారంలకి, డైరీ ఫామ్కి, గోట్ ఫామ్కి ఇస్తున్నాము. మీరు దీనివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. కలర్ రేకులు అనేది యాక్చువల్గా ఇది 5 డిగ్రీస్ ఉష్ణోగ్రతను తీసుకుంటుంది. టెంపరేచర్ తీసుకోవడం వల్ల దాని యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. దానివల్ల మన కోళ్ళ యొక్క పరిమాణాన్ని పెంచుకోవచ్చు. దీంతో పోల్చుకుంటే ఇది కలర్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్తోనే వస్తుంది. ఇది మాన్యువల్గా పనిచేయదండి, ఉపయోగించరు.
నా పేరు హర్షిత. మేము Human World for Animals organisation నుంచి వస్తున్నాం పౌల్ట్రీ ఎగ్జిబిషన్కి. మా ఆర్గనైజేషన్ ఓన్లీ హెన్స్ కాదు, అన్ని వర్టికల్స్లో పనిచేస్తుంది. అంటే యానిమల్స్ డిజాస్టర్స్లో, ఫ్లడ్స్లో చిక్కుకున్న యానిమల్స్కి కానీ, లేకపోతే స్ట్రీట్ యానిమల్స్కి కానీ, లేకపోతే వైల్డ్ లైఫ్ అంటే ఫారెస్ట్లో ఉన్న యానిమల్స్కి కానీ అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాము. అలాగే మేము ఫామ్ యానిమల్స్ అంటే అగ్రికల్చర్లో వాడే యానిమల్స్కి కూడా హెల్ప్ చేస్తాము. ఈరోజు పౌల్ట్రీ ఎగ్జిబిషన్కి మేము ఎందుకు వచ్చామంటే, కేజ్ ఫ్రీ ఎగ్స్ అంటే కోళ్ళని బ్యాటరీ కేజెస్ బంధించి పెట్టి కాకుండా ఓపెన్గా కోళ్ళని ఓపెన్గా ఫ్రీగా వాళ్ళ న్యాచురల్ బిహేవియర్స్ ఎక్స్ప్రెస్ చేసేలాగా ఉండేటట్టు ఉన్నప్పుడు అవి ప్రొడ్యూస్ చేసే ఎగ్స్ని కేజ్ ఫ్రీ ఎగ్స్ అని అంటాం. సో ఆ న్యాచురల్ బిహేవియర్స్ అంటే నెస్టింగ్, ఫొరేజింగ్, అంటే అవి ఎర్త్ని స్మెల్ చేయడం కానీ, లేకపోతే గాలి ఓపెన్గా గాలి పీల్చడం కానీ, కేజెస్లో ఉంటే ఇవన్నీ పాసిబుల్ కాదు. అవి ఒకదాని మీద ఒకటి ఉండి అది ఉంటుంది. దానివల్ల వాటికి ప్రాపర్ వెంటిలేషన్ ఉండదు, ఆ ఎగ్స్ క్వాలిటీ కూడా సరిగ్గా ఉండదు. సో దీనివల్ల దేశవ్యాప్తంగా ఇంకా గ్లోబల్గా కూడా యుఎస్, యూకే ఇట్లాంటి కంట్రీస్లో కూడా కేజ్ ఫ్రీ ఎగ్స్కి చాలా డిమాండ్ ఉంది. అది సస్టైనబుల్ అండ్ హెల్తీ అని కూడా. సో దానికోసం మేము వర్క్ చేస్తున్నాం. సో మా ప్రొడ్యూసర్స్తో ఎవరికైతే పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయో, లేకపోతే కొత్తగా ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టాలనుకున్నారో వాళ్ళకి కేజ్ ఫ్రీ ఫామ్ ఎలా పెట్టచ్చు, ఇలా డిమాండ్ ఏదైతే పెరుగుతుందో వాటికి ఎలా హెల్ప్ చేయొచ్చు, ఆ డిమాండ్ ఎలా మీట్ చేయొచ్చు అని మేము వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాము. అలాగే ఎవరైతే పౌల్ట్రీ ఫామ్ పెట్టుకుంటారో వాళ్ళకి సర్టిఫికేట్ తీసుకురావడానికి కూడా మేము హెల్ప్ చేస్తాము. సర్టిఫికేట్ రావాలంటే కొన్ని వెల్ఫేర్ స్టాండర్డ్స్ అని ఉంటాయి. అంటే ఈ ఫామ్ ఈ పాయింట్స్ వాళ్ళు ఫాలో అయితే వాటికి సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ వస్తే ఏంటంటే పెద్ద పెద్ద హోటల్స్ కానీ కార్పొరేట్స్ కానీ వాళ్ళకు కూడా ఈ మాకు ఈ ఫామ్ నుంచి ఎగ్స్ వస్తే ఇది మంచిది, ఎందుకంటే దీనికి సర్టిఫికేషన్ ఉంది అనే నమ్మకం ఉంటుంది. సో ఇది మా పని. మేము కేజ్ ఫ్రీ ఎగ్స్ని ప్రమోట్ చేస్తున్నాము and it is very sustainable and ఇదే ఫ్యూచర్. ఇప్పుడు అదే ఇందాక చెప్పినట్టు చాలా డిమాండ్ ఉంది కేజ్ ఫ్రీ ఎగ్స్కి. ఎందుకంటే అది మోర్ హెల్త్ పరంగా కానీ లేకపోతే ఎన్వైర్న్మెంట్ పరంగా కానీ అది ఎక్కువ మంచిదని అనుకుంటాం. సో స్మాల్ ఫార్మర్స్కి వీళ్ళకి మేము వాళ్ళకి వాళ్ళ ఫామ్ని సర్టిఫై అయ్యేలాగా హెల్ప్ చేస్తాము, సర్టిఫికేట్ వచ్చేలాగా. అలానే వాళ్ళకి బయర్స్ ఎవరైతే కేజ్ ఫ్రీ ఎగ్స్లో ఇంట్రెస్టెడ్ ఉన్నారో వీళ్ళని వాళ్ళని మేము కనెక్ట్ చేస్తాం అనమాట. అంటే ఇప్పుడు మాకు తెలిసిన వాళ్ళు హోటల్స్ ఎవరైనా ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెప్తాం, ఈ ప్రొడ్యూసర్స్ ఉన్నారు, మీకు ఎగ్స్ కావాలన్నప్పుడు ఈ ప్రొడ్యూసర్స్ని మీరు కలవచ్చు, వీళ్ళ దగ్గర మీకు కావాల్సిన ఎగ్స్ దొరుకుతాయి అని. సో అలాగా ప్రొడ్యూసర్స్కి కూడా అవకాశం దొరుకుతుంది వాళ్ళ ఎగ్స్ ఇది చేయడానికి, అండ్ ఈవెన్ బయర్స్కి కూడా ఇద్దరు ఒక చోట కలవడానికి అవకాశం ఉంటుంది. డక్స్ కానీ క్వేల్స్ కానీ ఇవి ఎలాగో ఓపెన్గానే ఉంటాయి. సో దానిలో అంత అవసరం లేదు. అక్కడ బిజినెస్ డిమాండ్ కూడా మాకు ఇప్పుడు పెద్దగా కనిపించట్లేదు. సో హెన్స్కి డిమాండ్ ఉంది అండ్ వాటికి ఎలా ఓపెన్గా పెట్టి బిజినెస్ చేయొచ్చు, అలాగే వాటి వెల్ఫేర్ ఎలా చూడొచ్చు అనేది మా ఎయిమ్ అసలు.